ఈరోజు నాకు చాలా ఆకలిగా ఉంది. ఎంత తిరిగినా ఈ అడవిలో నాకు ఏమీ తినడానికి దొరకలేదు. ఏదో ఒకదాన్ని చంపాలి నేను. అక్కడ ఒక గువ్వ ఉంది, దాన్ని ఈరోజు చంపేసి నేను కడుపు నిండా తింటా. ఈ రోజుతో నా ఆకలి తీరిపోతుంది.
ఓ మానవా, ఎవరు నువ్వు? ఇంత అడవిలో నేనుండే చెట్టు కాడికొచ్చావు, నీకు ఏమి కావాలి?
ఈ చాలా ఆకలిగా ఉంది. 2 రోజుల నుంచి నేను వేటాడదామన్నా ఏమీ దొరకలేదు. కనుక ఈరోజు నిన్ను చంపి నా ఆకలి తీర్చుకుంటాను.
ఓరి మానవా, ఇన్ని రోజుల నుంచి నేను చాలా చక్కగా ఈ చెట్టు పైన జీవిస్తున్నాను. ఇప్పుడు నేను నీకు ఆహారం కాబోతున్నానా?
ఎన్ని రోజులు మనము జీవించినా చివరికి చచ్చిపోవలసిందే కదా. ఈ రోజు నా ఆకలి కోసం నువ్వు చచ్చిపోతున్నావు.
ఒరే దుష్టుడా, నన్ను చంపి ఎంత పాపానికి వడగడుతున్నావు. నాకు చిన్న పిల్లలున్నారు, సమయానికి వాళ్ళకి నేను ఆహారం అందించాలి.
కరెక్టే, నీ పిల్లల కోసం నువ్వు బతుకుతున్నావు. మరి నేను బతకడానికి కూడా వేటాడి ఆహారం తినాలి కదా. ఈరోజు నా ఆహారం నువ్వే. చూడు గువ్వా, నా ఒక్క బాణం దెబ్బకి నువ్వు గిలాగిలా తన్లాడి కింద పడి చచ్చిపోతావు. అప్పుడు నిన్ను కాల్చుకొని నేను నా ఆకలి తీర్చుకుంటా.
అయినా నీ ఆకలి తీర్చడానికి నన్నే చంపదలుచుకున్నావా? నేను చచ్చిపోతే నా పిల్లలకి దిక్కెవరు?
అంటే నాకే నువ్వు నీతులు చెప్తున్నావా? పాపం పుణ్యం అనేది నా చరిత్రలో లేదు. కాచుకో, ఈ ఒక్క బాణం దెబ్బకి నీ ప్రాణం గాల్లో కలిపేస్తా.
ఓరే మానవా, నీ ఆకలి కోసం నన్ను చంపుతావా? నీ ఆకలి నేను తీరుస్తాను. ఈ పూటకి నన్ను వదిలేసేయ్.
ఎన్ని మాటలు నేర్చావే గువ్వా, నీ ప్రాణం కాపాడుకోవడానికి నా ఆకలి తీరుస్తావా? సరే, నువ్వు నా ఆకలి తీర్చినట్టయితే నేను ఈరోజు నిన్ను చంపకుండా వదిలేసి నేను వచ్చిన దారినే వెళ్ళిపోతా. ఈ గువ్వ తుర్రమని ఎగిరిపోయినది. నాకు ఆహారం తీసుకొని వస్తుందా? సరే చూద్దాం. అది అన్నమాట ప్రకారం నాకు ఆహారం తెస్తే దాన్ని వదిలేస్తా, లేదంటే దాన్ని ఫ్రై చేసుకొని తినేస్తా. ఆహా, నాకు ఎంత ఆకలి అవుతుంది. పైన గువ్వ ఇంకా రాలేదు. మాయ మాటలు చెప్పి నన్ను మోసం చేసింది. దాన్ని ఎలా తిరిగి ఈరోజు నేను చంపేస్తాను, దాన్ని వదలను. ఇదేంది ఇలా పడింది? అయ్, మొక్కజొన్న కంకి.
మొక్కజొన్న కంకి నీకోసమే, అది తిని నీ ఆకలి తీర్చుకో. నన్ను వదిలేయ్, నాకు పిల్లలున్నారు.
గువ్వా, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు కనుక ఈ మొక్కజొన్న కంకితో నా ఆకలి తీర్చుకుంటాను. ఈ రోజు నిన్ను వదిలేస్తున్నాను. నువ్వు నీ పిల్లలతో హాయిగా బతుకు. ఇక నేను మా ఊరికి వెళుతాను.
గువ్వ, మనం ఈ కథ ద్వారా ఒక నీతి మాట చెప్పబోతున్నాం. మనం మంచి చేస్తే మనకి మంచే జరుగుతుంది అని. తర్వాత నమ్మినోళ్ళని ముంచుకుంటూ పోతే తర్వాత మనం మునిగినా కూడా తేలేది ఉండదని అర్థం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరినీ బాగా మోటివేషన్ చేస్తుంది. నెక్స్ట్ వీడియోతో మరీ కలుద్దాం. బాయ్.